హలో అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది 3 రోజులైందండి వీడియో తీసి. నేను అమ్మగారింటికి వెళ్ళాను కదండి, అక్కడ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఇంచుమించు చాలా నుంచి ఒక 10 సంవత్సరాలు మా అమ్మగారింట్లో ఉన్నారండి. అప్పటి నుంచి అన్నయ్య వదిన వాళ్ళ పిల్లని జ్యోతి అని పిలవటం అలవాటు. అక్క నేను కూర వండుతాను వీడియో తీయందండి అన్నయ్య గారు అమ్మాయి. అన్నయ్య ఏమో చిన్న చిన్న చేపలు తెచ్చారు. అదిగోండి జ్యోతి మా మేనగోడలు మామిడికాయ ఏమో కోరుతుంది, ఉల్లిపాయ కోరుతుంది, పచ్చిమిరకాయలు ఇవన్నీ కోరుతుందండి చేత్తోను. అక్క పూర్వం స్టైల్లో వండుదాం అక్క అన్నదండి నన్ను. అలాగే వండుదాం అనేసి అండి అన్నీ కూర తీసుకుందండి. ఉల్లిపాయ గుజ్జు, మామిడికాయ తురుము, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, కరివేపాకు, అలాగే మామిడి టెంక. చేపల్లో బొడ్లు చూసారా, ఒక పుల్లలో గుచ్చిందండి. ఇవన్నీ పెట్టుకునండి. ముందుగా ఒక దాక తీసుకుని ఒక గిన్నె తీసుకునండి. ఆ గిన్నెలో ఉల్లిపాయ గుజ్జేసింది. తర్వాత మామిడికాయ తురిమేసిందండి మా మేనగోళ్ళు. ఇవన్నీ ఇదివరకు పాతకాలపు వంట అండి ఇది. అలాగే పచ్చిమిరకాయలు వేసిందండి. పచ్చిమిరకాయలు వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసిందండి. చేపలు వేస్తుందండి. చిన్న చిన్న చేపలు కదండి, మామిడికాయ చేపలు వండుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇలా చిన్న చిన్న చేపలు పాతకాలం స్టైల్లో ఉంటుందండి. పాతకాలం ఏం చేసేవారు అంటే ముసలమ్మలు, అమ్మమ్మలు అలాంటి వాళ్ళు. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసిందండి. కొద్దిగా పసుపు వేస్తుందండి. పసుపు కొద్దిగా వేసుకుని అలాగే 4 స్పూన్లు కారం, 3 స్పూన్లు కారం వేస్తుందండి. అన్నీ కలిపి పెట్టేసుకోవాలన్నమాట అండి కూరకి. చిన్న చిన్న చేపలకండి మామిడికాయ కూర అయినా చింతకాయ కూర అయినా ఇలా కలిపి పెట్టేసుకోవాలండి. అలాగే కళ్ళుప్పు అండి 1 స్పూను. శుభ్రంగా కలుపుకోవాలండి. ఇలా శుభ్రంగా మామిడికాయ తురుము, ఉల్లిపాయ గుజ్జు అన్నీ కలుపు. దీనికండి ఎటువంటి మసాలా కూడా అవసరం లేదండి. ధనియాల జీలకర్ర పొడి కానీ, మామిడికాయ కూర కోటండి, చింతకాయ కూర కోటి అక్కర్లేదండి. శుభ్రంగా కలుపుకోవాలండి చేప ముక్కలకు పట్టేలాగా. మా మేనగాళ్ళండి యూట్యూబ్ ఛానల్లో చేస్తున్నావు కదా అక్క, నా కూర వీడియోలో పెట్టు అని అన్నదండి. అందుకోసం సరదా పట్టదు కదా. నేనైతే ఎప్పుడైనా ఒక్కొక్కసారి వెళ్తాను గన్నవరం. అలాగే 3 స్పూన్లు నూనె వేసుకుంటుందండి.
3 స్పూన్లు నూనె వేసుకున్న తర్వాత అండి శుభ్రంగా అటు ఇటు కలుపుకొని కొద్దిగా చిన్న గ్లాసు నీళ్ళు వేసుకోవాలండి. అదొకటండి, మా మేనకోళ్ళకి పెళ్లి కుదిరిందండి. దగ్గరలోనే పెళ్లి పెడతారు. జ్యోతి అమ్మాయి అండి. ఈ అమ్మాయి పెళ్ళి బాగా జరగాలని ఆ దేవుని కోరుకుందామండి. మీరు కూడా బ్లెస్సింగ్ చేయండి మా మేనకోళ్ళకి పెళ్ళి అందంగా జరగాలని. ఈ వీడియో పూర్తిగా చూడండి. చిన్న గ్లాసు నీళ్ళు వేద్దామండి. నీళ్ళు వేసిన తర్వాత అండి మూత పెట్టి గ్యాస్ మీద పెడదామండి. కలిపేసిందండి నేను అన్నీ కలిపేసాక గ్యాస్ మీద పెడుతుందండి. గ్యాస్ వెలిగించుకునండి. గ్యాస్ మీద పెట్టేసుకున్నామండి. గ్యాస్ మీద పెట్టుకునండి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకునండి. సిమ్లో పెట్టుకుని 5 నిమిషాలు ఎగిరిదాకా మూత పెట్టుకోవాలండి. ఎగిరిపోయిన తర్వాత అప్పుడు మనం వేడి వేడి అన్నంలో వేసుకుంటేనండి మామిడికాయ చేపల కూర అదిరిపోద్దండి. అస్సలు వదిలిపెట్టరండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే 2 రోజులు ఖచ్చితంగా ఉంటుందండి. మామిడికాయ ఒకటి, చింతకాయ కూర ఒకటి ఇలా పూర్వం స్టైల్లో వండుకుంటేనండి మాడేసుకోవాలండి. కింద అడుగున అంటిదాకా ఎగరబెట్టాలండి దీన్ని. అడుగంటాలండి కూర, అడుగంటిదాకా ఎగరబెట్టాలండి. ఎగరబెట్టిన తర్వాత వేడి వేడి అన్నంలో కలుపుకుంటే ఉంటుందండి. మరి అదిరిపోద్దండి మామిడికాయ కూర. ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసండి, సూపర్ సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా కామెంట్ మాత్రం చేయండి.